అని ఆ సిచ్యువేషన్లో అన్ని ఆలోచించి డిప్రెషన్లోకి వెళ్ళిపోయిన తప్ప నేను ఎవరికి భయపడేదాన్ని కాదు.
సరిగ్గా 2 రోజుల క్రితం నేను చచ్చిపోతా, ఇక భరించలేకపోతున్నా, నా చావుకి కారణం వాళ్లే అంటూ బోరున ఏడుస్తూ వరుస వీడియోలు పెట్టిన డీ డాన్సర్ జాను తెల్లారేసరికి నేనెప్పుడూ స్ట్రాంగే, నాకు సపోర్ట్ చేసినందుకు thank you అంటూ దండాలు పెడుతూ మరో వీడియో పెట్టింది.
బాగున్నారు కదా అందరూ, బాగానే ఉంటారు. ఎందుకంటే పక్కోని జీవితంతో ఆడుకుంటున్న వాళ్ళు అందరూ మంచిగానే ఉంటారు. జాన్లిరి నవ్వుతే తప్పు, జాన్లిరి ఏడుస్తే తప్పు, జాన్లిరి ఒకరితో మాట్లాడితే తప్పు, జాన్లిరి కూసుంటే తప్పు, జాన్లిరి నిల్చుంటే తప్పు, జాన్లిరి నవ్వుతే ఓవర్ యాక్షన్, జాన్లిరి పద్ధతి ఉండదు. నేను నేర్చుకోవాలి. ఫోక్ ఇండస్ట్రీలో పద్ధతిగా చీర కట్టుకొని ఇప్పటి వరకు మెయింటైన్ చేసింది నేనే ఫస్ట్. నాకు ఆన్ కెమెరా ఆఫ్ కెమెరా ఒకలా ఉండదు. నేను అందరితో నవ్వుతూ మంచిగా ఉంటా, ఎంత పెద్దోళ్ళైనా ఎంత చిన్నోళ్ళైనా సరే. వేరే టాపిక్స్ లేవు, జాను లిరి టాపిక్. ఎందుకు నా పర్సనల్ లైఫ్ని తీసుకొచ్చి మీరు ఎందుకు ఇంత హైలైట్ అంటే మీ వ్యూస్ కోసమా, దేనికోసం నన్ను మాట్లాడితే జాన్లిరికి రెండో పెళ్ళి, ఒక ఫోటో వేయడం, జాన్లిరికి రెండో పెళ్ళి, జాన్లిరికి రెండో పెళ్ళి. ఆడోళ్ళు మొగోళ్ళు న్యూస్ అంటే న్యూస్ రిపోర్టర్స్ అంతా ఇంతేనా? ఒక ఆడపిల్లకి ఆడపిల్ల బాగా తెలుస్తుంది అనుకున్నా, మీరు కూడా ఇంతేనా?
అయితే ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే నిన్న ఏదైతే సూసైడ్ చేసుకుంటానంటూ వీడియోలు పెట్టిందో అవన్నీ డిలీట్ చేసేసింది. మొత్తానికి ఈ వివాదంతో కొన్ని గంటల వ్యవధిలోనే డీ డాన్సర్ జాను ఫాలోవర్స్ వేలల్లో పెరిగిపోయారు. ఆమె ఏడుస్తూ పెట్టిన వీడియోలు చూసి చెలించిపోయారో ఏమో కానీ ఫాలో బటన్ నొక్కేయడంతో ఆమె ఫాలోవర్స్ 1.5 మిలియన్స్కి చేరిపోయారు. నిజానికి జాను పెట్టిన వీడియోలలో ఆమె ఆవేదన చూసి, రే పాపంరా, ఓ ఆడబిడ్డని అంతలా ఏడిపిస్తారా, ఆమె ఎవరితో ఉంటే మీకేంటి, ఇంకో పెళ్లి చేసుకుంటే మీకేంటి నష్టం, నువ్వు ధైర్యంగా ఉండమ్మా, తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు అంటూ చాలామంది ఆమెకు ధైర్యం చెప్పారు. అయితే తెల్లారేసరికి జాను పెట్టిన మరో వీడియో చూసి అందరూ కంగు తిన్నారు. ఇక తెల్లారి జాను షేర్ చేసిన వీడియోలో అందరూ నన్ను క్షమించండి, నేనేదైతే వీడియోలు చేశానో వాటిని చూసి చాలామంది బాధపడ్డారు, చాలామంది రియాక్ట్ అయ్యారు, నన్ను సపోర్ట్ చేశారు, నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much. నేను చాలా రోజుల నుంచి ఇవన్నీ చూస్తున్నా కానీ ఎప్పుడూ ఏమీ పట్టించుకోలేదు, కానీ కొంచెం బాధ అనిపించింది, డిప్రెషన్లోకి వెళ్ళిపోయా అంతే తప్ప నేనెవ్వరికీ భయపడేదాన్ని కాదు. అలా భయపడితే నేను ఈరోజు ఈ స్టేజ్లో ఉండేదాన్నే కాదు, నేను చాలా స్ట్రాంగ్ అని మీ అందరికీ తెలుసు కదా అని సెలవిచ్చింది జాను పాప.
ఇక నా పెళ్లి గురించి అంతా మాట్లాడుకుంటున్నారు. నా పెళ్లి వల్ల ఎవరికైనా నష్టముందా? అవును, నేను కొత్త లైఫ్ స్టార్ట్ చేయబోతున్నాను. నా కొడుకు నేను చాలా సంతోషంగా ఉన్నాం. ఆ సంతోషంతోనే నేను అందరికీ సమాధానం చెప్తా. నిన్న చేసిన వీడియోలలో కూడా కొంతమంది మంచి తీసుకున్నారు, ఇంకొంతమంది చెడు తీసుకున్నారు. ఇక ట్రోలింగ్ ఆగదని నాకు అర్థమైపోయింది. ఇక వాటిని పట్టించుకోను. నేనెప్పుడూ స్ట్రాంగ్గానే ఉంటాను. కాస్త డిప్రెషన్లో ఉండి అలా వీడియోలు చేశాను తప్ప ఇంకేం లేదు. అందరికీ thank you so much అంటూ వీడియో పెట్టింది. అయితే నిన్నేమో నా పెళ్లి గురించి మీకెందుకు, అన్నతో మాట్లాడినా తమ్ముడితో మాట్లాడినా సంబంధాలు అంటగడుతున్నారని బోరున ఏడుస్తూ వీడియో పెట్టి రాత్రికి రాత్రే కొత్త జీవితం మొదలు పెడుతున్నా అందరికీ నా సంతోషంతోనే సమాధానమిస్తున్నా అంటూ వీడియో పెట్టడం, ఆ ఏడ్చిన వీడియోలన్నీ డిలీట్ చేసేయడంతో మళ్లీ ట్రోలింగ్ షురూ అయింది. మొత్తానికి జాను పాపకి ఈ సమాజంలో ఇంకా బ్రతకనేర్చడం సరిగ్గా వంట పట్టలేదనేది అర్థమవుతోంది.
ఇంకో విషయం, పెళ్లి గురించి అందరూ అవును నా పెళ్లి వల్ల మీకు ఏమైనా నష్టం ఉందా? లేదు కదా, నేను కొత్త లైఫ్ స్టార్ట్ చేయబోతున్నాను, నా కొడుకు నేను చాలా సంతోషంగా ఉండి ఆ సంతోషంతోనే మీకు ఆన్సర్ నేను చెప్తా. నిన్న చేసిన వీడియోలు కూడా కొంతమంది మంచి తీసుకున్నారు, కొంతమంది చెడు తీసుకున్నారు. అది ఆగదు ఎప్పటికైనా ట్రోలింగ్స్ అనేది. నాకు అది అర్థమైంది. నేను దాన్ని పట్టించుకోవాల్సిన అవసరం నాకు లేదు. నా లైఫ్లో నేను చాలా స్ట్రాంగ్ ఉంటా, ఇంకా ముందుకెళ్తూనే ఉంటా. మీ జానక్క ఎప్పుడు స్ట్రాంగ్గానే ఉంటుంది. కొంచెం డిప్రెషన్లోకి వెళ్ళిపోయిన అంతకు మించి.